భారత టెస్ట్ జట్టు కెప్టెన్ Shubmann Gill BCCI ముందు ఉంచిన ఒక అనూహ్య ప్రతిపాదన ఇప్పుడు క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సాధారణంగా IPL వంటి బిజీ షెడ్యూల్స్ వల్ల ఆటగాళ్లు విశ్రాంతి కోరుకుంటారు. కానీ గిల్ మాత్రం అందుకు భిన్నంగా టెస్ట్ సిరీస్లకు ముందు కనీసం 15 రోజుల పాటు ప్రత్యేక శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయాలని బోర్డును కోరారు. ఇటీవల కాలంలో Teamindia టెస్టుల్లో తడబడుతూ ఉండడం, ముఖ్యంగా వరుసగా ఫార్మాట్లు మారుతున్నప్పుడు ఆటగాళ్లు ఎర్రబంతి క్రికెట్కు అలవాటు పడడానికి సమయం పడుతోందని గిల్ అభిప్రాయపడ్డాడు. కేవలం మ్యాచ్లు ఆడడమే కాకుండా ప్రాక్టీస్ సెషన్ల ద్వారా సాంకేతికంగా మెరుగుపడడానికే ఈ సమయం కావాలని అతను గట్టిగా కోరాడు. గిల్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని మాజీ ఆటగాడు రాబిన్ ఉతప్ప ఇన్సేన్ కాల్గా అభివర్ణించాడు. ఒక యువ నాయకుడి నుంచి ఇంతటి పరిణితితో కూడిన ఆలోచన రావడం అద్భుతం. టెస్టు క్రికెట్కు ఇవ్వాల్సిన గౌరవాన్ని గిల్లిస్తున్నాడని ఉతప్ప ప్రశంసించాడు. ఆకాష్ చోప్రా కూడా దీనికి మద్దతు తెలుపుతూ BCCI ఆర్థికంగా బలమైన బోర్డు కాబట్టి అదనపు మ్యాచ్ల కంటే ఇలాంటి ప్రిపరేషన్ విండోలను సృష్టించడం జట్టుకు ఎంతో మేలు చేస్తుందని అన్నాడు. 2025లో భారత టెస్టు ప్రదర్శన ఆశాజనకంగా లేకపోవడంతో 2027 వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్కు చేరాలంటే ఇలాంటి కఠినమైన నిర్ణయాలు అవసరమని గిల్ భావిస్తున్నాడు. కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న తర్వాత తన బ్యాటింగ్తోనే కాకుండా వ్యూహాత్మక ఆలోచనలతో కూడా గిల్ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. అయితే గిల్ చేసిన ఈ ప్రతిపాదనపై BCCI సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో న్యూజిలాండ్ చేతిలో ఎదురైన ఓటములు, బ్యాటర్ల వైఫల్యాల నేపథ్యంలో కెప్టెన్ అడిగినట్లుగా ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తే ఫలితాల్లో మార్పు వస్తుందని బోర్డు భావిస్తోంది. అయితే IPL మరియు ఇతర సిరీస్ల మధ్య ఉన్న విరామ సమయాన్ని దీనికోసం ఎలా సర్దుబాటు చేస్తారు అనేది ఇప్పుడు పెద్ద సవాల్గా మారింది. ఒకప్పుడు virat kohli ఫిట్నెస్ విషయంలో భారత క్రికెట్లో ఎలాగైతే మార్పు తెచ్చాడో, ఇప్పుడు Shubmann Gill టెస్ట్ క్రికెట్ పట్ల తనకున్న నిబద్ధతతో ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టుతున్నాడు. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే భారత టెస్ట్ జట్టు మరింత పటిష్టంగా మారడం ఖాయం. ఇక న్యూజిలాండ్తో ఆడే వన్డే సిరీస్కు కెప్టెన్గా వ్యవహరిస్తున్న గిల్ ఏ మేరకు రాణిస్తాడో చూడాలి.